హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ టు వేదాన్ టీవీ నేను మీ సౌమ్య నా పేరు మల్టీస్టార్ రాజా ఐ లవ్ యూ నేను ఐ లవ్ యూ నేను ఏదో చెప్తారంట చెప్పు ఐటమ్ రాజా జిఎల్ రాజా రాజా నన్ను లవ్ చేసి సినిమాలకు షికార్లకు వానెంబట్ ఈయనెంబటి ఓ ఈ తిరుగుతావా మరి నా గుండెలు ఎంత మండాలనే నీలాంటి వాళ్ళు భూమి మీద బతకకూడదే ఎవ్వరు రావద్దు సీత తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ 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 ఇంతగా మీరు నిగజవలేదే సాహలే వీడు చేస్తున్నాడు చెల్డ ఆర్టిస్టా పెట్స్ తీసేస్తే నాకు ఎటు చూస్తున్నారో కూడా అర్థం అయితే మీరు మీకే చూస్తున్నారు అరే మీ కళ్ళని చూడాలనుకుంటామండి మేము నేను తీసే తర్వాత తీస్తాను కలదాల ఎందుకు పెట్టుకుంటా తెలుసా అరా నీకు తీయండి ఇప్పుడు జర మా వ్యూవర్స్ అన్న చూస్తారుగా నిన్ను గుడ్డోడ అన్నోడు గుడ్డోడ ఈ కాస్ట్యూమ్ ఏంది నేను పెళ్లి కొయ్యొచ్చు రా లేకపోతే పెళ్లి చేసుకొని వచ్చి షాక్ అయిపోయినా అసలు ఆ సగం సూట్ కడెవడు నవ్వు వస్తుంది నాకు పాపం ఫీల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోతున్నాడు ఒడి చెప్పండి నవ్వమని నవ్వితే నాకు కాల్తో తెలియదా బాలయ్య గడ్డలాగ బాగా ఇష్టం కదా అదే డైలాగ్ అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను లొకేషన్ చూడను ఒంటిచేతో ఊహచోకత వాస్తనా కొడక పత్తులతో గొడ్డలతో కాదురా కంటి చూపుతో చంపేస్తా ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా అయితే వెదాంటి విని సంప్రదించండి డైలాగ్ నవరశాల మళ్ళా స్పెట్స్ నేను వెళ్ళిపోతానండి ఇక్కడ నుంచి మీరు ఊకే స్పెట్స్ పెట్టుకుంటే నాకు ఇష్టం ఉండదు మేము అన్ని ఇంటర్వ్యూలు చూసినాం ఆడ పెట్టేసుకోవచ్చు ఎవరు ఎత్తుకోరుడ స్టార్ట్ బాలయ్య గారు డైలాగ్ అంటే మీకు బాగా ఇష్టం కదా అదే డైలాగు ఇలా చెప్పిన కదా సీను గారు మీ అమ్మ సీను గారు మీ అమ్మ బాగుంది అనేదానికి మీ అమ్మ ఆ డైలాగ్ ఆ డైలాగ్ నాకు నచ్చలే డైలాగ్ చెప్పాను అది నేర్చుకోను మనం చేసేది కూడా నేను కొంచెం

ఈ అయితే వీరసింహారెడ్డి ఇలాగా పోలీస్ స్టేషన్ లో చెప్పిన వీరసింహారెడ్డి మళ్ళీ చెప్పండి ఒకసారి నాకు నేను మళ్ళీ అందులో బెస్ట్ వే ఎంచుకొని ఇలాగే పోలీస్ స్టేషన్ లో చెప్పినా అదేనా ఏదైనా కొత్త ఏమైనా ఉంటే కూడా చెప్పండి భయం నా బయట బోసుడికే అది మీరు భయ మీరు భయపెడితే అదే అది ఇప్పుడు ఈ రవితేజ్ ఇది విక్రమార్కుడు మీరు భయపెడితే భయపడడానికి గల్లీలు తిరిగే గుండె నా కొడుకున్నాను అనుకుంటున్నారు రా విక్రమ్ రాథోడ్ ఐపీఎస్ పోలీస్ ఎవరో నేను పంపిందని పైనున్న పైన చెప్పు కింద చెప్పు చెప్పండి ఇంక చెప్పాను ఇది నవరసాలలే కావాలి నాకు ఈ డైలాగ్ ఈ డైలాగ్ నవరాసాలలో కావాలి స్టార్ట్ ఫస్ట్ ఏ రసం చెప్తారు మూడు చెప్తా మూడు కదా ఐదు కామెడీ ఐదు చెప్పాలి కామెడీ చెప్పాలి ఒకటి కోపం చెప్పాలి ఒకటి రొమాంటిక్ చెప్పాలి పక్క ఉండాలి మూడైతే రొమాంటిక్ చెప్పండి చెప్పాలి అంత లేదు చెప్పాల్సిందే కెమెరా చూడండి ఆ కెమెరా రోలింగ్ యాక్షన్ స్టార్ట్ ఎవర్రా నేను పంపిణా పైన ఎముడు చెప్పు కింద ఒకడున్నాడు పేరు గిమ్మిత్రి ఇక్కడ బిమ్మిసాడు అని చెప్పు ఇప్పుడు కోపం ఎవర్రా నేను పంపిందాను పైన ఎమ్డు చెప్పు కింద ఉన్నాడు వాటి త్రీ కడతల సామ్రాజ్యాలు పది బిమ్మి సాగడని చెప్పు బయట ఏడ్చుకుంటా ఎవరా నేను పమ్మిద్దా బాయ్ నా ఎవరు ఏడు అని చెప్పు కిందకున్నాడు వాళ్ళ పేరు బిమ్మి త్రీ కడతల బిమ్మి చెప్పు ఏడు రాకే నెక్స్ట్ భయపడుకోండి సరే నీ దన్నారో సరు ఎవరా నేను పంపింది నన్ను పైన ఎమ్డితే చెప్పు సారు పైన ఒకడు కిందొక్కడు నాడు పంటారు బిమ్మిత్రి ఇక్కడ సాంబ్ర చదుపా బిమ్మిసారో అని చెప్పు సారో నీ నెంబర్ పెడుతు సారో నాకేం తెలియదు అను ఓకే సో లాస్ట్ అండ్ ఫైనల్ రొమాంటిక్ రొమాంటిక్ చెప్పండి రొమాంటిక్ చెప్పండి అవుతారండి ఎవర్రా నేను పంపిందని అని ఎవర్రా నేను పంపిందని పైన ఏమన్నా చెప్పు ఒకడున్నాడు ఆమె పేరు బిమ్మిత్ర ఎక్కడ సామ్రాజాధిపతి బింబిసారని చెప్పు ఓకేనా వచ్చేసి అది రొమాంటికా అదేదో పండుదే అంటారు కూడా అట్లా ఉంది అది అంతే అంతకంటే ఎక్కువ చేస్తే అంతకంటే ఎక్కువ నేను అడిగినా కూడా మీరు చెప్పరని నాకు ఇలా అర్థమైంది నేను ఏవో చాలా క్వశ్చన్స్ రాసుకున్నాను నేను ఏమీ చెప్తాడు అనమాట అప్పటికే నేను కూడా ఏం అడగొద్దని ఫిక్స్ అయిపోయినా ఇక చాలా ఇంటర్వ్యూ ఇంకేం కావాలి ఇంకేం వద్దండి మీరు ఏమడినా చెప్పరని మాకు అర్థమైంది సరే నీ కోసం చిన్న యాక్టింగ్ చేసి సరే నా కోసం అంట మీరు ఇది పెట్టుకుంటేనే వస్తుంది లెవెంత్ రాదు ఎందుకంటే నా కళ్ళు చూడరు అప్పుడు కాబట్టి ఎందుకంటే నేను యాక్టర్ కాబట్టి యాక్టర్ అన్నప్పుడు అందరినీ చూసి చెప్పాలి సరే చెప్పాను చూసే చెప్తాను కదా కనజోడు తీస్తే నిన్ను చూడలేకపోతున్నా నిన్ను చూడలేకపోతున్నా ఎందుకో కొడుతున్నా గుండె చూడలేదు కానీ మా కెమెరామెన్ చూడండి పోనీ చిన్నది ఒక ఒక లవ్ అమ్మాయి మధ్యలో అబ్బాయి మధ్యలో ఒక చిన్న లవ్ సీన్ చిన్నది టెంపరవేరు నువ్వు నా లవ్వరు వామో నేను రియల్గా కాదు రియల్గా కాదు అంటే టెంపరవేరు ఈ చిన్న సీన్ కోసం ఒక ఒక వన్ మినిట్ ఓకేనా నేను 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 ఒక చాక్లెట్ ఇస్తా ఉత్తగానే సినిమా నీకు ఒక చాక్లెట్ ఇస్తా తినాలి అని చెప్పేసి తగ్గాలి గొంతులో మండుతుంది అండి నువ్వు తిన్నా తిన యాక్టింగ్ అని చెయ్యి తినేట యాక్టింగ్ చేయాలి లేకపోతే నిజంగా నిజంగానే తెచ్చినా సరే యాక్టర్ కదా నీకు ఒక చాక్లెట్ ఇస్తా అని ఇట్లా బొందు పట్టుకో ఆ తర్వాత నేను మొత్తం నేను డైలాగ్ చెప్తాను ఓకేనా సరే రెడీయా నువ్వు తినేం లేదు ఉత్తగానే అట్లా వేసుకున్నాను ఓకే అది మొత్తానికైతే హాయ్ సీత అనగానే హాయ్ రాను ఈరోజు నా బర్త్డే అంట అవునా నా దగ్గర నువ్వు ఇప్పుడు నా లవరు యాంకర్ కాదు చెప్పండి సీత అని పేరు డైజెస్ట్ చేసుకోలేకపోతుంది చెప్పండి ఓకేనా గుర్తుంది కదా గుర్తుందండి హాయ్ సీత అంట హాయ్ రా ఈరోజు నా బర్త్డే అవునా నా చెప్పలేదు హ్యాపీ బర్త్డే నా చెప్పలేదు అన్న హ్యాపీ బర్త్డే సరే ఓకేనా రెడీయా హాయ్ సీత హాయ్ ఇక సర్ప్రైజ్ ఏంటో ఈరోజు నా బర్త్డే నా చెప్పలేదు నీకు చాకిదా అని చెప్పలే ఇగో నీకు ఇష్టమైన చాక్లెట్ క్యాచ్ నేను ఇవి తినను నాకు వద్దు నాకు వద్దు వర్తీనే తినే ట్్యాక్ష ఓకే మండుతుందా మండుతుందా ఏం ఎట్లా నవ్వుతున్నావు మనుతుందా మనుతుందా మనసుందా మరి నా గుండెలు ఎంత మండాలని నువ్వు నేను లవ్ చేసుకున్నాం కదా పెళ్ళి చేసుకుందాం అనుకున్నాం కదా మీ ఇంట్లో కూడా మాట్లాడాను కదా నన్ను లవ్ చేసి సినిమాలకు సికార్లకు వానెంబటి ఈ నెంబర్ ఓ ఈ తిరుగుతావా మరి గుండెలు ఎంత మండాలనే పేరుకే సీత చేసేది మొత్తం షకీల నీలాంటి వాళ్ళు భూమి మీద బతకకూడదే చచ్చిపోవాలి చచ్చిపోవాలే ఏయ్ చచ్చిపోవాలే ఏ మీరెవ్వరు రావద్దు తొక్కి తొక్కిపడేస్తా

mình có sao không? Sao không? Sao chưa bây Sao chưa ఇప్పుడు దయమయ్య వచ్చిన నిన్ను వదల నేను ఇద్దరం ఇక్కడ ఏం చేసుకున్నావు అక్కడ అర్థం చేసుకుందాం కదా నువ్వు నన్ను ఏం చెయ్యలేవురా ఓకే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ కామెడీ కామెడీ చేయాలా కామెడీయా కామెడీ ఏం చేస్తారు చెప్పండి చెప్పండి ఏం చేస్తారు చేయండి అక్కడ ఒక పల్లెటూరు వ్యక్తి పట్టణానికి వస్తారు ఓకేనా సారు యజమాని నమస్కారం సార్ నమస్తే సార్ మాది నల్లగొండ జిల్లా బిరాల మండలం గ్రామం తడకముందు కాలంగా పట్నానికి అవలసి వచ్చింది సార్ ఏదైనా పని ఉంటే ఇప్పించండి సార్ ఏ పని అయినా చేస్తావా చేస్తాను సార్ ఏ పని అయినా ఏ పని మళ్ళీ అనవద్దు చేస్తా సార్ మళ్ళీ అనవద్దు ఇప్పుడే మీరు మీరు అట్టే చెప్తే అట్నే చేస్తాను ఉన్నాయి నా కంటెంట్ దెబ్బ తీస్తుంది మళ్ళీ కరెక్ట్గా అక్కడిని ఏ పని చేస్తావా అన్నది కరెక్టే మళ్ళీ డైవర్ట్ నువ్వు నవ్వు మాకు ఏ పని చేస్తావా చేస్తాను సార్ ఎట్ట చెప్తే అట్ట చెప్పాలి అట్నే చెప్తా సరే నేను ఎప్పుడు బిజీగా ఉంటా నీది కూడా నేనే చేస్తున్నా నేను ఎప్పుడు బిజీగా ఉంటాడు ఇప్పుడు నువ్వు పని ఉడివి నేను ఎప్పుడు బిజీగా ఉంటా అమ్మగారు ఫోన్లు లేవు ఫోన్లు లేవు అమ్మగారు పిలిస్తే పోవాలి అమ్మగారు నేను ఇంటికాడ ఉంటా బర్రెలకు నీళ్ళు పెట్టడం గుర్తు పెట్టడం పాలు పిండడం పెండ తీయడం కూరగాయలు అవన్నీ తీసుకురావడం అన్నీ చేస్తాను మళ్ళీ అక్కడి నుంచి అమ్మగారు వచ్చే అయ్యగారు చెప్తా అయ్యగారు చెప్తా ఫోన్ సౌకర్యం లేదు కదా అమ్మగారు చెప్పింది అయ్యగారికి అయ్యగారికి చెప్పింది అమ్మగారు చెప్తానండి అయ్యగారు ఆఫీస్కి ఎప్పుడు అమ్మగారింటి కాదు ఉంటుంది ఏమైనా చెప్పమంటే ఇట్లా చెప్తాను అంటే అమ్మగారు ఎట్లా చెప్తే అట్లా చెప్పు సరేనా సరే సరే ఏ ఇప్పుడే చెప్తానా అమ్మగారు ఎట్లా చెప్తే నాకు అట్నే వచ్చి చెప్పాలా చెప్తాను నాలుగు రోజులు మొత్తం ఫస్ట్ రోజు నువ్వు ఆఫీసులో ఒక వంద మంది తోటి సీరియస్గా ఒక పెద్ద కంపెనీ గురించి డిస్కషన్ భారతదేశంలో పై స్థాయికి నెంబర్ వన్ స్థాయిలో మనం మన కంపెనీ ఉండాలని సీరియస్గా అందరితోటి డిస్కషన్ చేస్తుంటారు అనేటు ఉద్యోగులతోటి అప్పుడు నేను వస్తాను నాకేం తెలియదు ఎరిపో కానీ అంటే పల్లెటూరు నుంచి వచ్చినా కదా అట్లా ఓ సారో ఓ సారో మెల్లగా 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 నువ్వు కూడా యాకి మంచి చేస్తున్నావు ఓ సారు మెల్లగా ఓ సారో ఇలా అమ్మ ఐదు గంటలకే రమ్మన్నది ఇలా పెళ్లి రోజు అంట ఐదు గంటలకి రమ్మన్నది తొందర రా వచ్చేటప్పుడు మొదకాయలు ఇవ్వమన్నది అట్నీ అది మల్లెపూలు తీసుకురా మల్లెపూలు తీసుకురామన్నది అది ఓయగ్రా అంటే కదా ఓయగ్రా తీసుకురా పెళ్ళి రోజు అంట ఇంకా ఇంకా అదే అదే గోళీలు ఉంటాయంటే గోళీలు మెడిటల్ షాపులో అయ్యే గోళీలు అంటే పేరు చెప్పింది నాకేం తెలియదు నాకు రాదు ఆ గోళీ తీసుకొని తొందర రా పోరా రా మీటింగ్ పోరా మీరు అమ్మ పోరా పోరా పోరే అమ్మగారు రామన్నారు మీకు ఏం పనులు ఎప్పుడు ఆయగారిని మొత్తం ట్యాంక్ రాకుండా చేస్తారు పోరే అరే పరువు పోతుందా మెల్లగా చెప్తా అమ్మగారు రామన్నారు రా తొందర రా ఎన్న రా పోరా పోరా అరే దొన్న పడుతురా ఎందరం పరు పరువు అంత గట్టిగా అరువుద్దురా ఇట్లాంటి విషయాలు పెళ్లి రోజు అంటే చానా కథలు ఉంటాయి రా సీక్రెట్ మెల్లగా చెప్పాలి నువ్వు అమ్మగారు అట్టే చెప్పండి అతని చెప్పమన్నాగా నువ్వు అరే చెప్పు ఏం చెప్పు పక్క ఏంటంటే అమ్మగారు రమ్మన్నది అరే ఇలాంటి విషయాలు సీక్రెట్ విషయాలు ఎవరికినపడకుండా చెప్పాలి చెప్పాలి ఎవరికి కిలపడకుండా చెప్పాలి ఇవ్వడకుండా చెప్పాలనా ఓకే సరే రేపు వచ్చినప్పుడు అట్నే చెప్తారా అని చెప్పేసి ఇద్దరు పోతారు తెల్లారాయణ ఉదయం వస్తాడు మళ్ళీ సాయంత్రం వస్తాడు ఈయన వర్తలే గట్టి అప్పురా ఈయన వర్తలేదు గట్టి చెప్పు మీ మామకు ఖాళీ అయిందంట ఉస్వాని హాస్పిటల్ ఉన్నాడంట రమ్మంటుందిరా రమ్మంటుంది రా ఇట్లాంటివి ఎట్లా చెప్పాలి నువ్వు నిన్న ఏం చెప్పినావు నువ్వు గట్ట గట్టి చెప్పొద్దు ఎవరికి పడకుండా చెప్పాలని చెప్పినావు కదా నిన్న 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 మొత్తుకుంటే మొత్తుకోవద్దు ఎవరికి ఇంపార్ట్ చెప్పాలి అట్లనే చెప్పాలి ఈ రోజు ఇట్లనే చెప్పాలి గట్టిగా వరచుకుంటే చెప్పాలి సీరియస్ మ్యాటర్ ఇది సీరియస్ మ్యాటర్ ఏడ్చుకుంటే చెప్పాలి అంతే కదా మరి సరే ఏర్చుకుంటూ చెప్తారు కదా నేనేం చెప్పిన ఎవరికి ఇంపార్టెల్ ఎవరికి ఇంపార్ట్కుండా చెప్పినా అన్న చాపటికి నేను అట్లా చెప్పిన మీ మా మామ ఖాళీ ఉష్మనే మూడో రోజు అయా ఏవైంది ఏమైంది ఉన్నా ఏడు పాపు అవ్వాలయా అయా అమ్మగారికి డబ్బులు వచ్చినాయి అయాకుండా ఎప్పుడు ఆములేదో వచ్చింది ఎందుకచ్చింది ఆమె లేదో చెంది అమ్మగారి ఆవులేదు లేదు రాజుగడలు నిజమైన డాకర్లు పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ జీరామ గారి అడిగేకుండా బుట్ట ఉన్నాడు బుడ్డ బిలాడు కాళ్ళు చేతులు ఇటు ఇటు ఆడేస్తున్నాడు అచ్చ నీరాగే ఈ విషయం ఎట్లా నువ్వు నవ్వు కూడా చెప్పాలి నవ్వుకుని చెప్పాలి అవు మరి బిడ్డ కుట్టినప్పుడు ఎట్లా చెప్పాలి నువ్వు ఏడ్చుకుని చెప్పాలని చెప్పి నవ్వు అది నిన్న నవ్వు కూడా చెప్పాలి ఇప్పుడు బిడ్డ కుట్టినప్పుడు నవ్వు కూడా చెప్పాలి సరే రా నాడు నాలుగో రోజు నాలుగో రోజు నాలుగో రోజు అయ్యా ఏమైంది అరే నవ్వకుండా చెప్తా ఏమైందో మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ మన ఇంటికి వెళ్ళినవారు ఎందుకున్నారు ఏమైంది పోలీసు వాళ్ళు వచ్చారు అంబులెన్స్ వచ్చింది ఫైరింగ్ జరి మీంచి అందరూ గిన్నెలతోటి తర్రలతో మన ఇంటి మన ఇంటి మీద నీళ్ళు పూపుతావు అసలు ఏం జరిగింది వచ్చేసి జనం అంతా చూస్తున్నారు అందరు చలతో గిన్నెలతోటి నీళ్లు పోస్తున్నారు ఇంజన్ వచ్చేసి ఓ ఇంటికి మన బిల్లి మీద కొడుతుంది మన బిల్లికి తరగబడుతుంది ఈ విషయం ఎట్లా చెప్పాలి తప్ప కూడా చెప్తావా నేను పండుగ నేను ఎందుకు పట్టుకున్నా అవసరం లేదు వెళ్ళిపోను ఇక్కడ నుంచి నువ్వేం చెప్పినావు నీకు పని అయ్యాను నా దగ్గర పని లేదు వెళ్ళిపోండి నైస్ నైస్ కాన్సెప్ట్ సో చూసారు కదండి మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ ఇంటర్వ్యూ తో కీప్ పోచింగ్ టాటా బాయ్ బాయ్ ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా అయితే సంప్రదించండి